శ్రీమతి మాధవిరెడ్డి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, ప్రజలకు సంక్షేమం అందించాలని, రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపించాలి, ఆర్థిక సుడిగుండం నుంచి గట్టెక్కించాలనే ఉద్దేశంతో ఈరోజు బడ్జెట్ను తయారు చేయడం జరిగింది అధ్యక్ష. ఇందుకు మన సొంత వనరులతో పాటు కేంద్ర సాయం కూడా కావాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఎన్నో సవాళ్లున్నాయి, కానీ సంక్షేమము అభివృద్ధి సంకల్పంగా ఈరోజు మన ముఖ్యమంత్రి గారు, మన ఆర్థిక మంత్రి గారు ఈరోజు ఈ బడ్జెట్ ను తయారు చేయడం జరిగింది అధ్యక్ష. ఒక మహిళగా నేను రాష్ట్ర బడ్జెట్ ను కుటుంబ బడ్జెట్ తో పోల్చి చూడదలుచుకున్నాను అధ్యక్ష. ఒక కుటుంబం పెద్ద కుటుంబాన్ని ఆదాయ వనరులు, బాధ్యతలు, ఖర్చులు, ఆకాంక్షలు, భవిష్యత్తు ఆలోచనలు, అలాగనే ఆరోగ్యము, పిల్లల భవిష్యత్తు, వాళ్ళ స్థితిగతులు, సంపాదన అవకాశాలను ఒడిసి పట్టుకోవడం అన్నిటి అన్నిటిని బ్యాలెన్స్ చేస్తూ మనము కుటుంబంలో బడ్జెట్ అనేది క్రియేట్ చేసుకుంటున్నాం అధ్యక్ష. కానీ అదే కుటుంబం పెద్ద అసమర్థుడైతే ఏమవుతుందో గత ఐదు సంవత్సరాల్లో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో మనకు అనాలోచిత నిర్ణయాలతో ప్రభుత్వాన్ని చూడడం జరిగింది అధ్యక్ష. Andhrapradesh ని సంక్షోభంలో నెట్టిపడేశారు అధ్యక్ష. ఆదాయ మార్గాలు పట్టించుకోకుండా ఖర్చులు పెంచుకుంటూ, అప్పులు పెంచుకుంటూ క్రమశిక్షణ రాహిత్యంతో దివాలా దిశలో ప్రభుత్వాన్ని నడిపారు అధ్యక్ష. కానీ Andhrapradesh అదృష్టం బాగుండి మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి మన కుటుంబ పెద్దగా అభివృద్ధి సంకల్పంగా ముందుకెళ్తూ ఆయన అడుగుజాడల్లో మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు గాని, అలాగనే మన యువ నాయకులు నారా లోకేష్ గారు గాని ఆయనతో సహకరిస్తూ ముందుకు పోవడం వల్ల ఈ రోజు Andhrapradesh ను పునర్నిర్మిస్తున్నాం అధ్యక్ష. Andhrapradesh ను స్వర్ణయుగం వైపు తీసుకెళ్తూ is of doing నుంచి స్పీడ్ ఆఫ్ డూయింగ్ వైపు ప్రయాణం చేస్తూ ప్రతి ఏడాదికి మార్పు వచ్చేలా అన్ని రంగాలలో గణనీయమైన అభివృద్ధి చోటు చేసుకునేలా, బలహీన వర్గాల జీవన ప్రమాణాల్లో మార్పు జరిగేలా ఈ బడ్జెట్ ను రూపొందించడం జరిగింది అధ్యక్ష. విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ లక్ష్యంగా ప్రభుత్వం పయనిస్తోంది అధ్యక్ష. ఆర్థిక క్రమశిక్షణ పాటిస్తూ వ్యవసాయం, సాగునీటి రంగానికి, విద్య, వైద్య రంగాలను బలోపేతం చేస్తూ యువతకు ఉపాధినిచ్చే పెట్టుబడులను ఆకర్షిస్తూ బడ్జెట్ రూపొందించిన ప్రభుత్వాన్ని అభినందిస్తున్నాను అధ్యక్ష. ఈ యొక్క బడ్జెట్ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో తీసుకుపోతుందనే దానికి ఏ విధమైన అనుమానం అవసరం లేదు అధ్యక్ష. ఈరోజు అన్ని వర్గాల సమగ్రాభివృద్ధి లక్ష్యంగా మూడు లక్షల ముప్పై రెండు వేల రెండు వందల ఐదు కోట్లతో బడ్జెట్ ను ప్రవేశపెట్టారు మన ముఖ్యమంత్రి గారు, మన ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు. రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా ఎన్నడూ లేని విధంగా మూలధన వ్యయాన్ని యాభై మూడు వేల తొమ్మిది వందల పదహైదు కోట్లకు గాను కేటాయించడం జరిగింది అధ్యక్ష. గతంలో పోల్చితే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో పద్దెనిమిది వేల కోట్లు, అలాగనే ఇరవై రెండు ఇరవై మూడులో ఎనిమిది వేల కోట్లు, అంటే మొత్తం బడ్జెట్ లో నాలుగు శాతంగా, అలాగనే ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇరవై నాలుగు వేల కోట్లు అంటే తొమ్మిది శాతంగా కేటాయిస్తే ఈ సంవత్సరము యాభై మూడు వేల తొమ్మిది వందల పదహైదు కోట్లు అంటే పదహారు శాతము మన మొత్తము మూలధన వ్యయాన్ని కేటాయించడం జరిగింది అధ్యక్ష. ఈ రోజు చూస్తే ఈ యొక్క బడ్జెట్ లో సాగునీటి ప్రాజెక్టుల కోసం పద్దెనిమిది వేల రెండు వందల ఇరవై నాలుగు కోట్లు కేటాయించి గతంతో పోలిస్తే నాలుగు వేల కోట్లు అధికంగా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అలాగనే పేదవారి సొంత ఇంటి కల నెరవేర్చాలనే లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తోంది అధ్యక్ష. అందులో భాగంగానే రెండు వేల కోట్లు కేటాయిస్తే ఈ ఏడాది ఆరు వేల మూడు వందల యాభై ఏడు కోట్లు కేటాయించడం జరిగింది అధ్యక్ష. అలాగనే సంక్షేమానికి గతంలో నలభై ఒక్క వేల ఏడు వందల ఇరవై ఆరు ఇరవై ఆరు కోట్లు కేటాయిస్తే ఈ ఏడాది యాభై మూడు వేల నూట తొంభై కోట్లు కేటాయించడం జరిగింది అధ్యక్ష. అలాగనే చూస్తే బీసీలు, ఎస్సీలు, ఎస్సీ ఎస్టీలకు మైనార్టీ సంక్షేమం కోసము, మహిళా శిశు వికలాంగుల సంక్షేమానికి మొత్తంగా కలిపి దాదాపు తొంభై ఒక్క వేల ఐదు వందల ఇరవై ఐదు కోట్లు కేటాయించడం జరిగింది అధ్యక్ష. గతంలో ఎన్నడూ కూడా సంక్షేమానికి ఇంత పెద్దన కేటాయింపులు జరిగిన దాఖలాలు లేవు అధ్యక్ష. అలాగనే పాఠశాల విద్యకి ముప్పై రెండు వేల మూడు వందల ఎనిమిది కోట్లు కేటాయిస్తే అందులో తల్లికి వందనం కోసము తొమ్మిది వేల ఆరు వందల అరవై ఎనిమిది కోట్లు కేటాయించగా సమగ్ర శిక్షణ అభియాన్ గాని, డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం గాని, పిఎంశ్రీ పాఠశాలలు గాని, సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర కిట్ల కోసము ప్రతి ఒక్క విభాగాన్ని సమాన ప్రాధాన్యతనిస్తూ ఈరోజు పాఠశాల విద్యకి ఎంతో పెద్ద ఎత్తున కేటాయింపులు జరిగాయి అధ్యక్ష. అలాగనే మౌలిక వసతుల కల్పనకు కానీ, అలాగనే ఉన్నత విద్యకు గాని పదహైదు పదహైదు వందల నుంచి రెండు వేల ఐదు వందల అరవై ఐదు కోట్లు కేటాయించడం అధ్యక్ష. అలాగనే ఇప్పుడు రాష్ట్రానికి కావాల్సింది నైపుణ్య శిక్షణ అధ్యక్ష. దానికి గాని ఒక వెయ్యి మూడు రెండు వందల ముప్పై రెండు కోట్లు కేటాయించడం జరిగింది అధ్యక్ష. ఈ రోజు విద్యుత్ సబ్సిడీకి పదకొండు వేల కోట్లు కేటాయిస్తూ వ్యవసాయ రంగానికి పెద్ద ఎత్తున సహకరిస్తున్నారు అధ్యక్ష. అలాగనే జీఎస్టీ టూ పాయింట్ ఓ వలన వ్యవసాయ రంగం యొక్క ఉపయోగించే పనిముట్లు గాని, యంత్ర పరికరాలు గాని వాటి యొక్క ధరలు తగ్గి రైతు రాజ్యం అనేది మొదలైంది అధ్యక్ష. అలాగనే అధ్యక్ష వైద్య శాఖకు పంతొమ్మిది వేల మూడు వందల ఆరు కోట్లు కేటాయించినారు అధ్యక్ష. అందులో గతంలో పోలిస్తే తొమ్మిది పాయింట్ నాలుగు ఆరు శాతం అధికంగా కేటాయించడం జరిగింది అధ్యక్ష. ఎన్టీఆర్ వైద్య సేవకు గాను నాలుగు వేల కోట్లు, అలాగనే వైద్య కళాశాల బోధన ఆసుపత్రులకు మూడు వేల అరవై తొమ్మిది కోట్లు కేటాయిస్తూ ఆరోగ్యానికి పెద్దపీట ఇవ్వడం జరిగింది అధ్యక్ష. పేదల యొక్క ఆరోగ్యమే ప్రభుత్వ లక్ష్యంగా ముందుకెళ్తున్నారు అధ్యక్ష. అలాగనే ఈ రోజు గత ప్రభుత్వం పన్నెండు పాయింట్ త్రీ పర్సెంట్ వడ్డీతో అప్పు చేయగా కూటమి ప్రభుత్వం దాన్ని తొమ్మిది శాతంకు తగ్గించడం జరిగింది అధ్యక్ష. అలాగనే లా అండ్ ఆర్డర్ ను పటిష్టం చేయడానికి దాదాపు పోలీస్ డిపార్ట్మెంట్ కి వాళ్ళ యొక్క వెహికల్స్ కోసము పెద్ద ఎత్తున కేటాయించడం జరిగింది అధ్యక్ష. అలాగనే పోలీస్ శాఖ యొక్క ఇన్సూరెన్స్ కోసము వాళ్ళ వాళ్ళ యొక్క కుటుంబాల ఇన్సూరెన్స్ కోసము దాదాపు ఇరవై నుంచి నలభై ఐదు లక్షలు ఉచిత బీమా వచ్చేదానికి కూడా ప్రక్రియ మొదలు పెట్టడం జరిగింది అధ్యక్ష. అలాగనే అర్బన్ నుంచి వచ్చిన ప్రాతినిధ్యం వహిస్తున్న మా యొక్క అర్బన్ కి మున్సిపల్ పట్టణాభివృద్ధికి పద్నాలుగు వేల ఐదు వందల ముప్పై ముప్పై తొమ్మిది కోట్లు కేటాయించడం జరిగింది అధ్యక్ష. ఈ రోజు అలాగనే మేము చాలా హోప్ చేస్తున్నాం అధ్యక్ష, మా యొక్క అర్బన్ ప్రాంతాల అభివృద్ధికి మంచి అవకాశం ఉంటుందని ఈ బడ్జెట్ లో. అలాగనే మహిళల ఉచిత బస్సు ప్రయాణానికి ఒక వెయ్యి నాలుగు వందల ఇరవై కోట్లు కేటాయించడం జరిగింది అధ్యక్ష. ఈ రోజు స్త్రీ శక్తి అనే కార్యక్రమాన్ని మొదలుపెట్టి రాష్ట్రంలోని మహిళలకు ఉచిత ప్రయాణాన్ని కల్పించి దాని ద్వారా దాదాపు ఇప్పటి వరకు నలభై నాలుగు కోట్ల మంది ప్రయాణం చేయడం జరిగింది అధ్యక్ష. గత సంవత్సరం దాదాపు వెయ్యి కోట్లు దీనికోసం ఖర్చు జరిగింది. అప్పుడు కేటాయింపులు జరగలేదు, కానీ ఇప్పుడు దానికోసం వెయ్యిన్ని నాలుగు వందల ఇరవై కోట్లు కేటాయించడం జరిగింది అధ్యక్ష. దాంతోపాటు పీఎం ఈ బస్ సేవా పథకం కింద రాష్ట్రానికి ఏడు వందల యాభై విద్యుత్ బస్సులు కేటాయించడం జరిగింది అధ్యక్ష. కేంద్ర ప్రభుత్వము వీటిని పదకొండు నగరాలలో నడపనున్నారు అధ్యక్ష. అలాగనే తిరుపతి, తిరుమల మధ్యన కూడా బస్సులను మూడు వందల బస్సులను కేటాయించడం జరిగింది అధ్యక్ష.